వేడి వేడి అన్నంలో పులుసుని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అదే బచ్చల కూర వడియాల పులుసు. ముఖ్యంగా ఇది వర్షం పడేటప్పుడు తింటే అదిరిపోతుంది. మరి ఈ బచ్చల కూర వడియాల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hi everyone, welcome back to my channel Telugu home foods. ముందుగా మూకుడులోకి ఆయిల్ని వేసుకొని వడియాలను వేసి దోరగా వేయించుకోవాలి. నేను ఇక్కడ గుమ్మడికాయ వడియాలని తీసుకుంటున్నాను. ఇవి మనకి త్వరగా మాడిపోతాయి కాబట్టి ఆయిల్లో వేసి ఒక 2 మినిట్స్లో వీటిని తీసేయాలి. ఇవి బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ గుమ్మడి వడియాల ప్లేస్లో మీరు మినప వడియాలని తీసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పోపు గింజల్ని వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు మొత్తం దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీట్గా కడిగి తరిగి పెట్టుకున్న బచ్చల కూరను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 కట్టల వరకు బచ్చల కూరని తీసుకుంటున్నాను. చాలామంది బచ్చల కూరని పులుసు చేయాలంటే జిగురు ఉంటుందని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న టిప్ తప్పకుండా ఒకసారి ఫాలో అవ్వండి. బచ్చల కూరని కడిగి తరిగి పెట్టుకున్న తర్వాత ఉప్పు నీళ్ళలో వేసి ఒక 10 to 15 minutes వరకు ఉంచితే మనకి బచ్చల కూరలో ఉన్న జిగురు అనేది పోతుంది. బచ్చల కూర త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పటివరకు ఈ బచ్చల కూర పులుసును ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇలా ఇదంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని రసాన్ని తీసి వేసుకోవాలి. ఐరన్ పుష్కలంగా ఉండే ఈ బచ్చల కూరని తినడానికి పిల్లలు ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా వడియాలను వేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత ఇష్టంగా తింటారు. మనం ఇలా చింతపండు పులుసును వేసుకున్న తర్వాత పులుసు చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూతను పెట్టి దీన్ని కొంచెం సేపు మరగనివ్వాలి. ఈలోపు ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులోకి కొన్ని వాటర్ని వేసుకొని బియ్యపిండిని కూడా ఒక 2 to 3 tablespoons వరకు వేసుకొని వాటర్లో మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా పులుసులో బియ్యపిండి వాటర్ని కలిపి వేసుకోవడం వల్ల పులుసు అనేది చిక్కపడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిప్ని ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మనకి పులుసు అంతా బాగా మరిగి దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న వడియాలని, బియ్యపిండి వాటర్ని కూడా వేసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఉప్పుని కానీ కారంని కానీ టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మనకి ఇలా వడియాలు వేసిన తర్వాత పులుసు అనేది ఎక్కువసేపు మరగాల్సిన అవసరం ఏం లేదండి. మనం వడియాలని ఎప్పుడు వేసుకోవాలి అంటే పులుసుని దించి ఒక 2-3 మినిట్స్ ముందు వడియాలని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పులుసులోకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవ్వాలంటే బెల్లంని వేసుకోవాలి. ఇలా బెల్లంని వేసుకోవడం వల్ల మనకి పులుసు టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. చాలామంది గుమ్మడికాయ వడియాలని పులుసులో వేసిన తర్వాత అవి మెత్తపడతాయని, విడిపోతాయని భయపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు పులుసు మొత్తం మరిగిన తర్వాత మనం దించే ఒక 5 మినిట్స్ ముందు వడియాలని వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా సింపుల్గా బచ్చల కూర వడియాల పులుసుని ఎలా పెట్టుకోవాలి అనేది. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.